కర్నూలు జిల్లాలో బ్యాటరీల దొంగతనాలకు పాల్పడిన ఇద్దరు యువకులను నాలుగో పట్టణ పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల నుంచి దొంగలించబడిన పదకొండు బ్యాటరీలను స్వాధీనం చేసుకున్నారు. సంతోష్ నగర్, ఉద్యోగ నగర్, వీకర్ సెక్షన్ కాలనీ పరిధిలో ఆటోలు, ట్రాక్టర్లు, జేసీబీల బ్యాటరీలు చోరీలకు గురవ్వడంతో కేసులు నమోదయ్యాయి. సీసీటీవీ ఆధారంగా దర్యాప్తు చేపట్టిన పోలీసులు నిందితులను గుత్తి పెట్రోల్ బంక్ వద్ద పట్టుకున్నారు. దొంగతన సొత్తు విలువ సుమారు లక్ష యాభై వేల రూపాయలని పోలీసులు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు Vikramasimha, Kurnool fourth town C I. గత కొన్ని రోజులుగా ఫోర్త్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో వెహికల్ సంబంధించిన బ్యాటరీస్ అంటే ఆటోస్ కావచ్చు, జేసీబీలు కావచ్చు, ట్రాక్టర్లు కావచ్చు, బోర్వెల్ వెహికల్స్ కావచ్చు, ఇవి పార్క్ చేసేటప్పుడు ఆ బ్యాటరీస్ పోతున్నాయని చెప్పేసి మా దగ్గర కంప్లైంట్స్ వచ్చాయి. సో ఆ కంప్లైంట్స్ మీద మొత్తం మూడు కేసులు నమోదయ్యాయి ఇప్పటివరకు కూడా. వాటిని కొంచెం విచారించగా మనకు అందుబాటులో ఉన్న సీసీ ఫుటేజ్లో వెరిఫై చేసుకోగా కర్నూలు పట్టణం సంబంధించి చెంచునగర్ కాలనీకి చెందినటువంటి ఇద్దరు వ్యక్తుల యొక్క వివరాలు మాకు అందినాయి. సో వాళ్ళు మహేంద్ర ఒకరు, సుధాకర్ ఒకరు. వాళ్ళిద్దరినీ కూడా అదుపులో తీసుకుని వాళ్ళ ఇంటి దగ్గర చెంచునగర్లో అదుపులో తీసుకుని విచారించుకుంటే సుమారుగా పదకొండు బ్యాటరీల వరకు వాళ్ళు తీసుకున్నట్టుగా మాకు అడ్మిట్ అయినారు. అవన్నీ కూడా డిస్పోజ్ చేసుకునే క్రమంలో అన్ని చోటు పెట్టుకున్నప్పుడు మాకు సమాచారం రావడంతో అన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి రికవర్ చేసుకోవడం జరిగింది. సుమారుగా వాటి విలువ ఒక లక్ష ఇరవై నుంచి లక్ష యాభై వేల మధ్యలో ఉంటాయి. అన్నీ కూడా ఎక్సైడ్ సంబంధించినటువంటి కంపెనీ బ్యాటరీసే. కొన్ని ఆంధ్రజ్యోతి పేపర్ సంబంధించినటువంటి ఆఫీస్లో కూడా దొంగతనం చేసినట్టుగా వాళ్ళు కూడా అడ్మిట్ అయినారు. సో అవి కూడా ఈ విక్టిమ్స్ అంతా మొత్తం సుమారుగా మనకు ఈ మూడు కేసుల్లో పదకొండు మంది బాధితులు ఉన్నారు. ఆ పదకొండు మంది కూడా ఈ బ్యాటరీస్ అన్ని కూడా ఈ రోజున వాళ్ళకు హ్యాండ్ ఓవర్ చేయడం కూడా జరుగుతుంది.
గతంలో ఏమైనా కేసులు
వీళ్ళ మీద అయితే ఇంతవరకు ఎటువంటి కేసులు లేవు. సో దాన్ని పరిశీలన చేసుకుని ఇద్దరి మీద కూడా సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసి వాళ్ళ మీద నిఘా ఉంచడం జరుగుతుంది.